హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur city market మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మన త్రిబుల్ ఎస్ కలెక్షన్ ద్వారా రిటైల్ వీడియో అయితే మీరు చూస్తున్నారు. అండ్ నిన్నటి రోజున మనం ఒక వీడియో అనేది రిలీజ్ చేశాము. రిటైల్ వీడియో నారాయణపేట పట్టు సారీస్ లో మనం ఒక 3-4 వెరైటీస్, అలానే లంగా ఓణీలు, అలానే ఫ్యాన్సీ సారీస్ అండి. ఫ్యాన్సీ సారీస్ నెంబర్స్ వారీగా ఇచ్చాను, 1 to 20 numbers అని చెప్పేసి. వాటికి వచ్చిన రెస్పాన్స్ అయితే మామూలుగా కాదండి. అండ్ చాలా మంది మళ్ళీ ఆ కలెక్షన్ కావాలని అడుగుతున్నారు. సో ఆ ప్రైస్ కి ఆ సారీస్ చాలా వర్తబుల్ అని చెప్పేసి మన మహాలక్ష్మికి అందరికీ అర్థమైపోయింది. అందుకని చెప్పేసి మళ్ళీ అదే కలెక్షన్ అండ్ డిజైన్స్ మార్చి మాకు కలెక్షన్ కావాలి అంటున్నారు. ఈసారి అయితే మీకోసం వచ్చేసరికి 30 సారీస్ అయితే తీసుకొచ్చాను. అండ్ లాస్ట్ వీడియోలో లాగే ఈ వీడియోలో కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే నెంబర్స్ ఇస్తానండి. అండ్ 30 30 సారీస్ అయితే మనకి వీడియోలో ఇప్పుడు ప్రెసెంట్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సింగిల్ సారీ కూడా మీరైతే బై చేసుకోవచ్చు. సేమ్ ప్రైస్ ఏనండి. మనకు వచ్చేసరికి కేవలం కేవలం మనకి ఫెసిలిటీ అయితే ఇస్తాను. షిప్పింగ్ అనేది మీకైతే అడిషనల్ గా ఉంటుందన్నమాట. 2 మొబైల్ నెంబర్స్ ఉంటాయి, 2 కూడా మీకైతే స్క్రోల్ అవుతుంటాయి. అలానే వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వచ్చు. ఎవ్రీ సారీకి సంబంధించిన పిక్స్ నేనైతే గ్రూప్ లో కూడా షేర్ చేస్తాను, గమనించండి. ఈ సారీ అయితే 30 సారీస్ తీసుకొచ్చాను. నారాయణపేట యాజ్ యూజువల్ మీకు కలెక్షన్ కావాలి అంటే బాటిల్ గ్రీన్, మస్టర్డ్, అలానే మనకి చిలక పచ్చ, అండ్ వన్ మోర్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ లోనే మనకి బార్డర్ చేంజ్ అయ్యి మనకి మొత్తం 4 టైప్స్ ఆఫ్ నారాయణపేట సారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. అవి కూడా మీకు బల్క్ గా కలెక్షన్ అనేది ఉంది. వాటికి సంబంధించిన రిఫరెన్స్ పిక్ కూడా ఈ వీడియో లింక్ లో అయితే నేనైతే ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి ఆ ఫోటో కూడా చూసి మీరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కేవలం 350 రూపీస్ మాత్రమే అనమాట. షిప్పింగ్ అడిషనల్ గా అయితే ఉంటుంది. సో ఆన్లైన్ లో కొరియర్ ఇస్తామని చెప్పారు. షాప్ విజిట్ చేయొచ్చు అని అడుగుతున్నారు. షాప్ అయితే సింగిల్ శారీ గురించి అయితే విజిటింగ్ అయితే లేదండి, అదైతే కొంచెం గమనించండి. అండ్ ఇంకోటి అయితే చెప్పాలి, అండ్ గుంటూరులో వాళ్ళకి కూడా షిప్పింగ్ ఉంటుందని అడుగుతున్నారు. మరి లోకల్ వాళ్ళని ఎలా తీసుకోవాలని అడుగుతున్నారు. లోకల్ తీసుకునే వాళ్ళకి కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే మీకు షిప్పింగ్ అనేది ఇస్తాను. ఎన్ని సారీస్ కావాలన్నా షిప్పింగ్ ఇస్తాను. లేదు ఆ షిప్పింగ్ వద్దు అనుకుంటే మాకు శారీ కాస్ట్కే కావాలి, లోకల్ వాళ్ళం కదా అనుకుంటే మీరు నాకు అమౌంట్ వేస్తే మా ఇంటికి శారీ అనేది తీసుకెళ్ళిపోతే, మీరు కోరుకున్న శారీ అనేది నేనైతే తీసుకెళ్ళిపోతే మీరు మా హౌస్కి వచ్చి తీసుకోవచ్చు. లేదంటే బస్ స్టాండ్, డొంక రోడ్డు, కొత్తపేట ఇలాంటి ఏరియాస్ లో ఎక్కడైనా కూడా మీకు వచ్చేసరికి నేను మీకు బై హ్యాండ్ అయితే ఇస్తానండి. అదైతే గమనించండి. అప్పుడు ఆ ఏరియాస్ వాళ్ళైతే మీకు ఫ్రీ షిప్పింగ్ వచ్చినట్టే కదా. మిగిలిన ఇంకా దూరాభారం అయితే పలానా లక్ష్మీపురం రండి, ఏటగ్రహారం రండి, ఇలా మాత్రం పిలవకండి. అటువైపు మాకు పని ఉండదు కాబట్టి అటువైపు అయితే మేము రాము. మాకు నీడున్న ఏరియాస్ లో మేము వస్తాం కాబట్టి ఆ ఏరియాస్ వరకు మీకైతే నేను ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తాను. సో కేవలం శారీ ప్రైస్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ అండి, 599, 600 రూపాయలు షిప్పింగ్ అడిషనల్. ఇప్పుడు ఆ 30 ఏంటి, ఏం కలర్స్ చూపిస్తున్నానని చెప్పేసి నాకన్నా మీరే ఫుల్ యాంగ్జైటింగ్ గా ఉన్నారు. బాగా కనెక్ట్ అయిందండి ఈ కలెక్షన్ మాత్రం. సో ఇప్పుడు లేట్ చేయకుండా కలెక్షన్ అనేది వచ్చేద్దాము. వీడియోలో మన ఫస్ట్ నెంబర్ అండి. అండ్ మనకి వచ్చేసరికి వెరీ డార్క్ మనకి బ్రింజాల్ కలర్ అనమాట. అండ్ కింద మనకి బోర్డర్ వచ్చేసరికి సిల్వర్ బోర్డర్ వచ్చి బోర్డర్ మీద అంతా కూడా మనకి మ్యాట్ ఫినిష్ లో వర్క్ అయితే వచ్చేసింది. అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. సారీ అంతా కూడా మనకి సిల్వర్ జెరీ లైన్స్ అయితే వచ్చింది. పై వరకు కూడా మీరైతే గమనించవచ్చు. అండ్ మనకి వచ్చేసరికి కంప్లీట్ లైట్ వెయిట్ వాషబుల్ అండి. అలానే మనకి పళ్ళుకి వచ్చేసరికి టాజిల్స్ అనమాట.
నేను నిన్నట్లాగే సారీ అనేది ఫుల్ పిక్ అనేది ఓపెన్ ఇవ్వకపోయినా లిటిల్ బిట్ అయితే మీకైతే ఓపెన్ అయితే ఇస్తా, గమనించండి. సో ఇవి మనకి ఫోల్డింగ్స్ అనేది కూడా మళ్ళీ రావు. ఇదైతే కూడా మనకి అంతా కూడా పళ్ళు అనమాట, పళ్ళు. అండ్ మనకి వచ్చరికి బ్లౌజ్ అనేది కంప్లీట్ గా మనకి రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది.
ఇదే రన్నింగ్ బ్లౌజ్.
పట్టు చెంగు ఇదే అనమాట, రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చింది. డార్క్ బ్రింజాల్ కలర్ అండ్ కేవలం ప్రైస్ 599 రూపీస్ మాత్రమే. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంది. వీడియోలో మన సెకండ్ డిజైన్ అండ్ మనకి very dark royal blue and మనకి వచ్చేసరికి లైట్ వాటర్ కలర్ అనమాట, అంటే వాటర్ బ్లూ కలర్ అనమాట. కింద బోర్డర్ అంతా కూడా మనకి కాపర్ బోర్డర్ అయితే వచ్చింది. సారీ మీద అంతా కూడా ఇదంతా కూడా మనకి ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. అండ్ మనకి వచ్చేసరికి పైన వచ్చేసరికి అంతా కూడా లైన్స్ బోర్డర్ అయితే వచ్చింది. Really nice. And sorry వచ్చేసరికి వీటిలో నిన్నటి రోజులు మనమైతే ఎన్ని ప్యాటర్న్స్ షేర్స్ అంటే సేల్ చేసామో. ఇదంతా కూడా వచ్చేసరికి మనకి పళ్ళు అయితే వస్తుంది అనమాట. సో బ్లౌజ్ వచ్చేసరికి మనకి షిబూరి బ్లౌజ్ అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, షిబూరి బ్లౌజ్ అయితే వచ్చింది. సో కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి 599 రూపీస్ మాత్రమేనండి. డిజైనర్ నెంబర్ సెకండ్. ఇది వచ్చేసరికి మనకి డిజైనర్ నెంబర్ 3 అండి. అండ్ మనకి కిందంతా కూడా కృష్ణ బ్లూ కలర్, మనకి సిల్వర్ బోర్డర్ అయితే వచ్చింది. సారీ అంతా కూడా మనకి మస్టర్డ్ అంటే మనకి కృష్ణ బ్లూ కలర్ కాంబినేషన్ లో అండ్ బాందిని డిజైన్ అయితే వచ్చింది. నిన్నటి రోజున ఇదే కాంబినేషన్ లో మనం బొట్టలు గ్రీన్ పెట్టాము. అండ్ హ్యూజ్ రెస్పాన్స్ అండి. ఎంత మంది ఆర్డర్ ప్లేస్ చేస్తారు వాళ్ళందరిలో ఈ నెంబర్ అయితే ఉంది. సో ఈ డిజైన్ అయితే అంత కనెక్ట్ అయింది అనమాట. మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్ లో మనకి పళ్ళు అండ్ కాంట్రాస్ట్ లో మనకి బ్లౌజ్ అనేది వస్తాయి అనమాట. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ వచ్చేసరికి కృష్ణ బ్లూ కలర్ అండ్ మనకి పళ్ళు మీద వచ్చేసరికి లైన్స్ అయితే వస్తాయి. ఇది మన డిజైనర్ నెంబర్ 3. అండ్ మనకి వచ్చేసరికి ఆర్గంజా మెటీరియల్ అయితే వచ్చింది. అన్ని కూడా ఫ్యాన్సీ మెటీరియల్స్ అనమాట. ఈ ప్రైస్ కి అయితే అన్బిలీవబుల్ అండి. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి ఆల్మోస్ట్ 1000 ప్లస్ అయితే ఉంటాయి. కానీ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం 599 రూపీస్ మాత్రమే. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వెరీ డార్క్ గడప పసుపు కలర్ అండి. చాలా చాలా ట్రెడిషనల్ గా చాలా బాగుంది. అండ్ కేవలం ప్రైస్ 599 విత్ మనకి వచ్చేసరికి కంచి బిగ్ బార్డర్ అయితే వచ్చింది, పెద్ద బార్డర్ అయితే వచ్చింది అనమాట. విత్ సారీ మీద అంతా కూడా మనకి సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. మళ్ళీ మనకి లైన్స్ కూడా వచ్చినాయి, మళ్ళీ ఇక్కడ ఫ్లవర్ బంచెస్ కూడా వచ్చినాయి. మనకి పైన కూడా మనకి ఇలా చిన్న పట్టు బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. బ్యూటిఫుల్ అండి. అండ్ కంప్లీట్ లైట్ వెయిట్. వీటిలో మీరు ఏం సారీ తీసుకున్నా, ఏ డిజైన్ మీరు సెలెక్ట్ చేసుకుని పర్చేస్ చేసుకున్నా కేవలం మీకు లైట్ వెయిట్ అయితే ఉంటే మళ్ళీ వాషబుల్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అండి, షార్ట్ పళ్ళు అయితే వచ్చింది. బ్లౌజ్ అంతా కూడా మనకి ప్లెయిన్ వచ్చేసి లైట్ టిష్యూ అయితే యాడ్ చేశారనమాట. బ్యూటిఫుల్ అండి. ఎల్లో లవర్స్ ఎవరైనా ఉన్నా, ఎల్లో కలర్స్ ప్రత్యేక కొంతమంది ఆడవారు ఏంటంటే పండగలకి కట్టాలి అనుకుంటారు. అలా కట్టాలి అనుకున్న ఈ కలరు ఈ డిజైన్ మాత్రం ఎక్స్పెషల్లీ మిస్ అవ్వకండి. కేవలం 599 రూపీస్ మాత్రమే. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ మనకి వచ్చరికి మెజంతా అండ్ మనకి వచ్చరికి బ్రిక్ అండ్ మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. సన్న కంప్యూటర్ డిజైన్ వచ్చినట్టుగా వచ్చింది. బ్యూటిఫుల్ గా ఉంది. అంటే కలవకుండా డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉందన్నమాట.
బార్డర్ కూడా ఎక్స్ట్రాడనరీగా అయితే ఇచ్చేసారు. కలర్ అయితే చాలా బాగుంది. పైన కూడా మనకి వచ్చేసరికి సేమ్ ఇలానే మనకి చిన్న జెరీ బార్డర్ అయితే వచ్చింది. Very very light light weight అండి. అండ్ మనకి పళ్ళు మీదంతా కూడా జెరీ లైన్స్ అయితే వచ్చేసినాయి. అండ్ మనకి గోల్డ్ జెరీ లైన్స్ మిక్సప్ అనమాట. మనకి బ్లౌజ్ వచ్చేసరికి పూర్తిగా కాంట్రాస్ట్ మనకి ద్రాక్ష కలర్ అయితే వచ్చిందనమాట. చాలా చాలా బాగుందండి. ఈ కలర్ సామాన్యంగా కూడా రాదనమాట, మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ గా అయితే ఉందనమాట. కేవలం ప్రైస్ 599 రూపాయలు మాత్రమే. ఇది మనకి డిజైనర్ నెంబర్ వచ్చేసరికి 5 అండి. సో నెక్స్ట్ డిజైనర్ నెంబర్ 6 అయితే చూద్దాము. Next collection dark pink with మనకి వచ్చేసరికి మంచి అంటే బ్రింజాల్ కలర్ అనమాట. కిందంతా కూడా గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది. 3 లేయర్స్ తో మనకి గ్యాప్ బార్డర్ వచ్చింది. మధ్య మధ్యలో వచ్చేసరికి మనకి thread work, choco sequence work అయితే వచ్చింది. సారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ మనకి మ్యాట్ ఫినిషింగ్ తో కలర్ఫుల్ గా మనకి వచ్చేసరికి ఫ్లోరల్ వీవింగ్, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. పైన వచ్చేసరికి మీకు గోల్డ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. కలర్ చార్ట్ అయితే చాలా చాలా బాగుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే చూద్దాము. అండ్ మనకి వచ్చేసరికి పళ్ళు మీద మనకి కంప్లీట్ గా లైన్స్ అయితే మనకి పక్కా కాంట్రాస్ట్ అయితే వచ్చినాయి అనమాట. అంటే బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ తో మనకి జెరీ లైన్స్ అయితే వచ్చేసినాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ గా ఇదిగోండి, ఇది బ్లౌజ్ పింక్ కాదు, మనకి వచ్చేసరికి పర్పుల్ అండ్ మనకి వచ్చేసరికి పింక్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి. కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి 599 రూపీస్ మాత్రమే. Light weight fancy organza with మనకి పట్టు బార్డర్ అండ్ అలానే మనకి ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది అనమాట. ఇది మనకి డిజైనర్ నెంబర్ 6. సో ఇది వచ్చేసరికి మనకి డిజైనర్ నెంబర్ 7 అండి. మనకి వెరీ డార్క్ ద్రాక్ష కలర్ విత్ మనకి కిందంతా కూడా సిల్వర్ బార్డర్, బార్డర్ మీదంతా కూడా మనకి మ్యాట్ ఫినిష్ లో బార్డర్ ఎంతైతే ఉందో కట్టు చెంగు దగ్గర నుంచి మనకి పళ్ళు వరకు ఫుల్ వర్క్ అయితే వస్తుంది. సారీ మీదంతా కూడా మనకి జెరీ లైన్స్ అయితే వస్తాయి. అండ్ మనకి సేమ్ పైన కూడా వచ్చేసరికి ఒక 2 ఇంచెస్ మనకి జెరీ బార్డర్ అయితే వచ్చిందనమాట. పళ్ళుకి వచ్చేసరికి టాజిల్స్ అండ్ మనకి మెటీరియల్ అయితే చాలా చాలా హైలైటెడ్ అయితే ఉంది. ఇదంతా కూడా మీకు పళ్ళు అండి. పళ్ళు మీదంతా కూడా మనకి జెరీ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. కంప్లీట్ కంప్లీట్ వాషబుల్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ గా రన్నింగ్ అయితే వచ్చేసింది. ఇదే రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. మిస్ చేసుకోవద్దండి. మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 599 రూపీస్ మాత్రమే. ఇది డిజైనర్ నెంబర్ 7. సో వీడియోలో మన next collection dark maroon and snuff colour combination. And కిందంతా కూడా మనకి వచ్చేసరికి జెరీ బార్డర్ అయితే వచ్చింది. సారీ మీదంతా కూడా మనకి కలంకారీ వీవింగ్ ఆల్ ఓవర్ వచ్చేసి అండ్ మనకి థ్రెడ్ లైన్ అలానే మనకి చాకో సీక్వెన్స్ లైన్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి పైన బార్డర్ అనమాట. కంప్లీట్ కంప్లీట్ లైట్ వెయిట్ అయితే మనకి సారీ ఉందండి. అండ్ కేవలం 599 రూపీస్ మాత్రమే. ఈ ప్రైస్ కి ఈ సారీస్ అనేది చాలా వర్తబుల్ అని చెప్పేసి మన కస్టమర్స్ అయితే హ్యాపీగా అయితే బై చేసుకుంటున్నారు. ఇదంతా కూడా మనకి పళ్ళు. సో పళ్ళు చూసారు కదా, పళ్ళు మీదంతా కూడా మనకి చాకో సీక్వెన్స్ అనేది వచ్చింది మెరూన్ రెడ్ మీద.
Blouse.
ఓవరాల్ గా very very dark and traditional colour అనమాట. కేవలం 599 రూపీస్ మాత్రమే. ఇది డిజైనర్ నెంబర్ 8 అండి. సో నెక్స్ట్ 9 చూద్దాము.
కలెక్షన్ డిజైనర్ నెంబర్ 9 అండి. అండ్ మనకి గ్రే కలర్, ఇప్పటి వరకు అయితే గ్రే కలర్ అనేది రాలేదు. Grey and ash colour combination. కిందంతా కూడా మనకి కాపర్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ మనకి సారీ అంతా కూడా ఫుల్ వర్క్ అండి, ఫుల్ వర్క్ అయితే వచ్చింది. పైన వచ్చేసరికి మనకి కాపర్ తో అలానే మనకి సెల్ఫ్ కలర్ తో మనకి థ్రెడ్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. పూర్తిగా లైట్ వెయిట్. అండ్ మనకి కొంచెం రెడ్లు పింక్లు అందరి దగ్గర ఉంటాయి, కానీ ఇది మాత్రం కొంచెం రేర్ కలర్ అనే చెప్పాలి. ఇదంతా కూడా మనకి పళ్ళు అయితే వస్తుంది. ఈ ప్యాటర్న్ లో మనం ఇంతకుముందు వేరే వేరే కలర్స్ అనేది బై చేసాము, కానీ ఇది మాత్రం చాలా మంది అంటే ఏంటంటే ఎదురు చూడనటువంటి కలర్ అనమాట. మిస్ చేసుకోవద్దండి. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ మీద మనకి షుగూర్ అయితే వచ్చింది. డిజైనర్ నెంబర్ 9 అండి. ఈ వీడియోలో మొత్తం ఓవరాల్ గా నేనైతే 30 డిజైన్స్ అయితే మీకైతే షేర్ చేస్తాను, మిస్ చేసుకోవద్దండి. డిజైనర్ నెంబర్స్ కూడా అయితే ఇస్తాను అనమాట. నెక్స్ట్ డిజైనర్ నెంబర్ 10 అండి. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, సంపంగి విత్ మనకి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. మనకి బార్డర్ వచ్చరికి బిగ్ బార్డర్ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చరికి బోర్డర్ లో 2 లైన్స్ మనకి గ్యాప్ బార్డర్ అయితే వచ్చి మధ్యలో అంతా కూడా మనకి చాకో సీక్వెన్స్ అనేది హైలైటెడ్ గా కనిపిస్తుంది. సంపంగి మీద మీరు కనుక గమనిస్తే ఈ ప్యారెట్ గ్రీన్ అయినా బ్లూ అయినా పింక్ అయినా థ్రెడ్ వర్కింగ్ చాలా బాగుంది. పైన కూడా మీకు వచ్చరికి ట్రెడిషనల్ గా బార్డర్ అయితే వచ్చింది అనమాట. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా వరలక్ష్మి వ్రతం స్పెషల్ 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 రిటైల్ వీడియోస్ అనమాట. పళ్ళు ఇది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి పక్కా కాంట్రాస్ట్ జెరీ లైన్స్ అనమాట. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో డిజైనర్ నెంబర్ 10 చూసారు. ఇప్పుడైతే మనం సిరీస్ మారిపోయింది, 11 కి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో ఇప్పుడు మనం చూస్తున్న నెంబర్ వచ్చేసరికి డిజైనర్ నెంబర్ 11 అండి. మంచి బ్లూ అండ్ మనకి సిల్వర్ కాంబినేషన్ అనమాట. అండ్ బోర్డర్ మీద అంతా కూడా మనకి వచ్చరికి మ్యాట్ ఫినిష్ తో ఫుల్ వర్క్ అయితే వచ్చింది. సారీ మీద అంతా మనకి బ్రాడ్ లైన్స్, మధ్య మధ్యలో మనకి వచ్చరికి జెరీ లైన్స్ అయితే చిన్న చిన్నవి అయితే వచ్చేసింది. చాలా చాలా బాగుందండి బ్లూ కి కాంబినేషన్ అనేది. ఇప్పుడు వరకు అసలు మనం పెట్టిన నెంబర్స్ లో బ్లూ కూడా రాలేదు. డిజైనర్ నెంబర్ 11 అండి. ఎవరు ఈ లక్కీ కస్టమర్. విత్ మనకి వచ్చరికి బ్లౌజ్ మీద మీరు చూసినట్టయితే ఇక్కడ బ్లూకి ఈ బ్లౌజ్ మీద బ్లూకి మనకి వేరియేషన్ అయితే ఉంది, గమనించండి. కేవలం 600 రూపీస్ మాత్రమే, ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ నో రిటర్న్ అనేది కూడా ఉండదన్నమాట. కావాల్సిన వాళ్ళు కావాల్సిన వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకున్నాకే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇందులో మన next collection, next number and మనకి సరికి 12 అండి. చాలా బ్యూటిఫుల్ కుంకుమ రెడ్ కలర్ కాంబినేషన్. కిందంతా కూడా వచ్చేసరికి మనకి రేడియం పీచ్ కలర్ మీద మనకి మంచి emerald green, yellow and red colour combination తో ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. సారీ మీదంతా కూడా మనకి బ్రాడ్ లైన్స్ అయితే వచ్చేసినాయి. అండ్ మీకు వచ్చేసరికి పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా చెక్స్ అయితే వచ్చినాయి అనమాట. బ్యూటిఫుల్ చెక్స్ లైన్స్ అయితే వచ్చినాయి. అలానే మనం వచ్చేసరికి బ్లౌజ్ కూడా అయితే వాచ్ చేద్దాము. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ అయితే వచ్చింది, గమనించండి. సో వెరీ వెరీ నైస్ అండి, చాలా బాగుంది. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ లో అనమాట. అండ్ కేవలం ప్రైస్ 599 రూపీస్ మాత్రమే. లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్ విత్ మనకి ఫాన్సీ కలర్ అనమాట. నెక్స్ట్ 13 నెంబర్ చూద్దాము. Beautiful combination dark colour chart అండి. మనకంటే బ్రౌన్ అండ్ మనకి brick and snuff colour combination అనమాట. బ్యూటిఫుల్ గా ఉంది. బార్డర్ అయితే ఎక్స్ట్రాడనరీగా ఉంది. సారీ మీద అంతా కూడా మనకి సెల్ఫ్ కలంకారీ వచ్చి మొత్తం అంతా కూడా చాకో సీక్వెన్స్ వచ్చి పైన వచ్చేసరికి మనకి పట్టు బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ సారీ అంతా కంప్లీట్ లైట్ వెయిట్ అండి. ఇప్పుడు మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది నేనైతే ఓపెన్ పిక్ ఇస్తాను. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ మీద ఏమో మనకి బ్రౌన్ షేడ్ అనేది నిండుగా వచ్చి మనకి చాకో సీక్వెన్స్ అనేది బ్లౌజ్ అంతా వస్తుంది. కేవలం కేవలం ₹599 మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి డిజైనర్ నెంబర్ 13, డిజైనర్ నెంబర్ 14 అండి. అండ్ మనకి వచ్చరికి చిలక పచ్చ అండ్ మనకి వచ్చరికి డార్క్ లీఫీ గ్రీన్ అనమాట. సారీ అంతా కూడా మనకి కాపర్ బార్డర్ అయితే వచ్చింది. సారీ మీద అంతా కూడా మనకి వచ్చరికి ఫ్లవర్ వీవింగ్, థ్రెడ్ వీవింగ్ అనేది కాంట్రాస్ట్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి బుట్టాలు కూడా థ్రెడ్ వీవింగ్ అండి. Very very nice, nice colour, complete light weight. And మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను. ఇదైతే మంచి డిమాండ్ అండ్ మనకి హిట్ అయితే అయిందనమాట లాస్ట్ వీడియోలో కూడా. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు, ఈ షిబూరి అంతా కూడా మనకి బ్లౌజ్ అండి. చూస్తున్నారు కదా, ఈ షిబూరి ప్యాటర్న్ అంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. Very very nice. కేవలం ₹599 మాత్రమే. కేవలం మనకి వచ్చేసరికి డిజైనర్ నెంబర్ 11, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ డిజైన్ నెంబర్ 15 చూద్దాము.
Design number 14.
So వీడియోలో మన next collection designer number 15 and very dark brinjal colour కి మనకి grey colour border. Grey colour border అంతా కూడా మనకి గ్యాప్ బార్డర్ వచ్చి మధ్యలో అంతా కూడా చాకో సీక్వెన్స్ వచ్చి అండ్ మనకి సారీ మీద అంతా సెల్ఫ్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చి వాటి మీద అంతా కూడా సీక్వెన్స్ అయితే వచ్చినాయండి. బ్యూటిఫుల్. పైన బార్డర్ కూడా మీరైతే గమనించండి. కింద మనకి వచ్చరికి గ్రే వచ్చింది, పైన అంతా కూడా మనకి పర్పుల్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది చూద్దాము. చాలా హెవీగా అయితే మనకి సారీ అంతా కూడా వర్క్ వచ్చింది. వెరీ షార్ట్ పళ్ళు అండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇదిగోండి, ఈ గోల్డ్ కలర్ అంతా మనకి బ్లౌజ్ అనమాట. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. రియల్లీ నైస్, చాలా బాగుంది. విత్ మనకి రేర్ కాంబినేషన్. డిజైనర్ నెంబర్ 15 అండి, 15. అండ్ నెక్స్ట్ 16 అయితే చూద్దాము. ఇందులో మన నెక్స్ట్ కలెక్షన్ మంచి అంటే బాందిని డిజైన్ లో మనం ఇంతకు ముందు రెండు కలర్స్ అయితే పెట్టామండి, సూపర్ హిట్ అయినాయి. ఇప్పుడు వచ్చరికి మనం థర్డ్ కలర్ అనేది షేర్ చేస్తున్నాము. ఇది వచ్చరికి మనకి డార్క్ బ్రౌన్ అండ్ మనకి వచ్చరికి స్నఫ్ షేడ్ విత్ మనకి bottle green and grey ash colour అనమాట. కిందంతా కూడా మనకి బాటిల్ గ్రీన్ కలర్ అనేది వచ్చింది. ఇది మంచి చెప్పాలంటే అరిటాకు గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సేమ్ అదే కాంబినేషన్ లో మనకి జెరీ లైన్స్ తో పళ్ళు అయితే వచ్చింది అనమాట. సో నెక్స్ట్ బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా పక్కా కాంట్రాస్ట్ కలర్ లో అయితే ఉంటుంది అనమాట. సారీ కూడా చాలా చాలా వెరీ వెరీ నైస్ అండి. సారీ అంతా కూడా ఇలా వస్తుంది. కేవలం కేవలం ₹599 మాత్రమే, మిస్ చేసుకోవద్దు. డిజైనర్ నెంబర్ 16 అండి ఇది. సో డిజైనర్ నెంబర్ 17 చాలా చాలా బాగుంది. అండ్ ఎందుకంటే మనకు వచ్చరికి లైట్ ఎల్లో అండ్ మనకి dark lemon yellow colour with మనకి కాపర్ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా మనకి ఫుల్ ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. ఇంత థ్రెడ్ వర్క్ శారీస్ మనకి 599 ప్రైస్ అనేది అమేజింగ్ అనమాట. ఇది వచ్చరికి మనకి అంతా కూడా పళ్ళు అయితే వస్తుంది. పళ్ళు మీద అయితే మనకి ఇలా ప్లెయిన్ అయితే ఉంటుంది అనమాట. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ షిబూరి ప్యాటర్న్ అయితే వస్తుందండి. Very very nice. ఇదంతా కూడా మనకి శారీ డిజైన్. సో కేవలం కేవలం ₹599 మాత్రమే. కంప్లీట్ కంప్లీట్ మనకి వచ్చరికి లైట్ వెయిట్ అయితే వస్తుంది అనమాట.
ఇది మనకు వచ్చరికి డిజైనర్ నెంబర్ 17 అండి. ఇప్పుడు 18th అయితే ఓపెన్ చేద్దాము. నెక్స్ట్ కలెక్షన్ 18th number. ఇప్పుడు వరకు అసలు రాని కలర్, మంచి సిమెంట్ డార్క్ కలర్ కి మనకు వచ్చరికి యాంటిక్ ఫినిషింగ్ తో బార్డర్ అనమాట. బార్డర్ మీద అంతా కూడా మనకి మ్యాట్ ఫినిషింగ్ వర్క్ అయితే వచ్చింది. సారీ అంతా కూడా బ్రాడ్ లైన్స్ అయితే వచ్చినాయండి. Very very nice. And పళ్ళు మీద వచ్చరికి మనకి ఇలా చెక్స్ అయితే వచ్చినాయి అనమాట. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇలాంటి సారీస్ మనకి ఫాన్సీ సారీస్ మనకి ఒక 1500 ఉన్నా కూడా నష్టమైతే లేదు. ఇది మనకి సెల్ఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. సో మిస్ చేసుకోవద్దండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ ప్యాటర్న్ అయితే మాత్రం. కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి 599 రూపాయలు మాత్రమే. Designer number 18. వీడియోలో మన నెక్స్ట్ నెంబర్ అండ్ నెంబర్ వచ్చేసరికి 19 అండి. అండ్ చూస్తున్నారు కదా, మంచి షేడెడ్ అనమాట, బ్లూ షేడెడ్. అది కూడా చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. రత్నావళి బ్లూ అండ్ మనకి వచ్చేసరికి ఇంక్ బ్లూ షేడ్ అనమాట. బిగ్ బోర్డర్ అయితే వచ్చింది. అండ్ మనకి సారీ పైన కూడా మనకి చిన్న బార్డర్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. అండ్ మనకి వచ్చేసరికి మంచి పట్టు ఆర్గంజా అయితే వచ్చింది అనమాట. సారీ మీద అంతా కూడా డిజైన్ అయితే గమనించండి. ఇది మనకి డిజైనర్ నెంబర్ 19 అండి. అండ్ పళ్ళు కూడా చాలా రిచ్ గా అయితే ఉంటుంది, బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి వచ్చేసరికి పక్కా కాంట్రాస్ట్, అంటే బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ అయితే మనకి పళ్ళు కూడా ఇచ్చారనమాట. అసలు చాలా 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 నైస్ అండి, మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇప్పుడు మనం డిజైనర్ నెంబర్ 20 అయితే చూద్దాము. నెక్స్ట్ నెంబర్ వచ్చేసరికి డిజైనర్ నెంబర్ 20 అండి. మంచి మ్యాంగో ఎల్లో కలర్ కి నిండు బొట్టు మెరూన్ రెడ్ అండ్ బార్డర్ వచ్చేసరికి డబుల్ బార్డర్ అయితే వచ్చింది. ఫస్ట్ అంతా కూడా వీవింగ్ బార్డర్, తర్వాత అంతా కూడా మనకి సీక్వెన్స్ బార్డర్. సారీ మీద అంతా కూడా మనకి మ్యాట్ ఫినిషింగ్ లో వర్క్ అయితే వచ్చింది అనమాట. ఈ వర్క్ మనకి సారీ అంతా కంటిన్యూ అవుతుందండి. మనం పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాం. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి పూర్తిగా కాంట్రాస్ట్ లో అయితే వస్తుంది విత్ మనకి జెరీ లైన్స్ అనమాట. మెరూన్ రెడ్ బ్లౌజ్ అయితే వచ్చింది, పళ్ళు అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి అంతా కూడా బ్లౌజ్ అనమాట. మెరూన్ లోనే మనకి బ్లౌజ్ ఇచ్చారు. వెరీ వెరీ నైస్ అండి. అండ్ ఇది designer number 20 and beautiful combination. కేవలం ప్రైస్ వచ్చేసరికి 599 రూపాయలు మాత్రం, మిస్ చేసుకోవద్దండి. ట్రెడిషనల్ కాంబినేషన్. వరలక్ష్మి వ్రతం రోజు ఏదైనా మీరు ఏదైనా అమ్మవారికి పెట్టాలన్నా కూడా, ఏదైనా గుడిలో తీసుకెళ్లి మీరు ఇవ్వాలన్నా కూడా ఈ కాంబినేషన్స్ బాగుంటాయి అనమాట. ఇప్పుడు 21 అయితే చూద్దాము. బ్రింజాల్ కలర్ కి మనకి వచ్చేసరికి purple colour combination, gap border, చాకో sequence అయితే వచ్చి సారీ అంతా కూడా సెల్ఫ్ కలర్ వర్క్ వచ్చి, అలానే మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్ తో మధ్య మధ్యలో మనకి ఇలా బుటా వర్క్ లాగా ఇచ్చేసారు. పైన అంతా కూడా ఇది బార్డర్ అనమాట. సో బ్యూటిఫుల్ అండి. అండ్ సారీ డిజైన్ అనేది చూద్దాము. అండ్ మనకి సారీ మీద అంతా కూడా జెరీ లైన్స్ అయితే వచ్చేసినాయి, చాలా బాగుంది. అలానే మనకి వచ్చరికి ఇది అంటే కింద బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే మనకి జెరీ లైన్స్ అయితే వచ్చినాయి. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. పళ్ళు మీద కూడా మనకి జెరీ లైన్స్ అనేది కంటిన్యూ అయితే అయినాయండి. సో వెరీ వెరీ నైస్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్. ఇది చూసారు కదా, కేవలం మనకి ప్రైస్ 599 రూపీస్ మాత్రమే. అండ్ మనకి వచ్చరికి డిజైనర్ నెంబర్ 21 అనమాట. సో నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము.
21 design number.
వీడియోలో మన నెక్స్ట్ నెంబర్ డిజైనర్ నెంబర్ 22 అండి. మోస్ట్ బ్యూటిఫుల్ చిలకపచ్చ కలర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంది. కిందంతా కూడా కాపర్ బార్డర్ వచ్చి సారీ మీదంతా కూడా మనకి వర్క్ అయితే వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ వర్క్స్ అనమాట. పొరపాటును కూడా ఈ ప్రైస్కి అయితే వచ్చే సారీస్ అయితే కాదండి. పూర్తిగా మనకైతే లైట్ వెయిట్ అయితే ఉన్నాయన్నమాట. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. సో నెక్స్ట్ వచ్చరికి మనకి షుబూరి ప్యాటర్న్ లో బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఇదనమాట. వెరీ వెరీ నైస్, చాలా బాగుంది. కంప్లీట్ వాషబుల్ అండి. అదంతా కూడా సారీస్ అనేది మనకి కంప్లీట్ వాషబుల్ అనమాట. సో కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి ₹599 మాత్రమే. డిజైనర్ నెంబర్ వచ్చేసరికి మనకి 22. So designer number 23, very dark Krishna blue colour combination. కిందంతా కూడా మనకి వచ్చరికి మంచి బార్డర్ అయితే వచ్చిందనమాట. సారీ మీదంతా బ్యూటిఫుల్ కలంకారీ అండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలంకారీ వీవింగ్ విత్ మనకి చాకో సీక్వెన్స్ కూడా వచ్చింది. పైన కూడా మీకు ఇలా పట్టు బార్డర్ అయితే వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది. నెమలి పింఛం బ్లూ అండ్ నెమలి పింఛం గ్రీన్ కలిస్తే ఎంత అందంగా ఉంటుందో అందరికీ తెలుసు కదా. అలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అనమాట. ఇదంతా కూడా మనకి పళ్ళు అయితే వచ్చిందండి. పళ్ళు మీద కూడా మనకి ఇలా జెరీ లైన్స్ అయితే వస్తాయి. విత్ మనకి బ్లౌజ్ కూడా చాలా ఎక్స్ట్రాడనరీగా అయితే ఉంటుంది. కృష్ణ బ్లూ కలరే వచ్చి మనకి అంతా కూడా చాకో సీక్వెన్స్ అయితే వచ్చింది అనమాట బ్లౌజ్ మీద. And very very beautiful colour and rare colour. And మనకి డిజైనర్ నెంబర్ వచ్చేసరికి 23 అండి. మిస్ చేసుకోవద్దండి, కృష్ణ బ్లూ కలర్. ఇప్పుడు డిజైనర్ నెంబర్ 24 చూద్దాం. ఇది వచ్చేసరికి ప్రైస్ కేవలం ₹599 మాత్రమే. మన next collection pink and yellow colour combination. కిందంతా కూడా మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ బార్డర్ అనమాట. గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది. 5 లేయర్స్ గా మనకి బార్డర్ వచ్చింది. మనకి మ్యాంగో ఎల్లో మీద చాకో సీక్వెన్స్ ఉన్నాయి. మనకి మ్యాంగో ఎల్లో మీద మనకి బ్లూ కలర్ షిబురి వచ్చింది. పింక్ మీద మనకి బ్లూ కలర్ షిబురి వచ్చింది. పైన కూడా మనకి బార్డర్ అనమాట. ఇది డిజైనర్ నెంబర్ 24 అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. విత్ మనకి వచ్చరికి ఇదంతా కూడా పళ్ళు అనమాట. మొత్తం చాకో సీక్వెన్స్ అనేది హెవీగా ఉంది. ఈ ప్రైస్ కి అయితే వచ్చే సారీస్ అయితే పొరపాటును కూడా కాదండి, మిస్ చేసుకోవద్దండి ఎవ్వరు కూడా. కేవలం ₹599 సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. డిజైన్ నెంబర్ 24. ఇప్పుడు 25 చూద్దాము. ఫొటోస్ మీ గ్రూప్ లో కూడా ఇస్తాం, గమనించండి. ఇదంతా కూడా మనకి వచ్చరికి మంచి అంటే చెప్పాలంటే మీకు వచ్చరికి గ్లాసీ మనకి లెనిన్ వస్తుంది. కిందంతా కూడా కాపర్ బార్డర్ వస్తుంది. సారీ పై వరకు మ్యాట్ ఫినిష్ తో ఫుల్ వర్క్ వస్తుంది. అండ్ మనకి బార్డర్ కూడా మనకి ఇలా 3 లేయర్స్ లో మనకి పైన సిల్వర్ అండ్ కాపర్ రేషియోలో ఉంటుంది. ఇది మనకి సారీస్ ఓపెన్ పిక్స్ అయితే కుదరవండి. అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే పళ్ళు బ్లౌజ్ అనేది నేనైతే లిటిల్ బిట్ అయితే ఓపెన్ చేస్తే గమనించండి. ఇది వచ్చేసరికి మీకు బ్లౌజు అండ్ మనకి పళ్ళు మీద ఈ వర్క్ అనేది హెవీ ఉంటుంది. ఇంక మళ్ళీ మనకి పళ్ళు కాంట్రాస్ట్ అనేది ఏమి ఉండదు అనమాట. సో చాలా చాలా బాగుంది ఇది. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ డిజైనర్ నెంబర్ 26 అండి. Beautiful colour, blue colour combination with మనకి కాపర్ బార్డర్ అనమాట. సో చూసారు కదా, ఈ వీటిల్లో అయితే మనకి అసలు చెప్పాలి అంటే 12 కలర్స్ వచ్చినాయండి. అండ్ ఇదంతా కూడా మనకి పళ్ళు అయితే వస్తుంది. కానీ ఇవి మనకి రిపీటెడ్ కలర్స్ ఉన్నాయి. అండ్ మనకి ఆర్డర్ కూడా చాలా హెవీగా ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి డిజైనర్ నెంబర్ మనకి 26 అండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఈ డిజైన్ అయితే నిన్నటి రోజున మొన్నటి రోజున ఆల్మోస్ట్ ఇది మనకి వారం నుంచి షాప్ దగ్గర కొంటున్న ప్రతి ఒక్కరు కూడా ఈ కలెక్షన్ చాలా చాలా బాగుందని చెప్పి అంటూనే ఉన్నారు. మిస్ చేసుకోవద్దండి పొరపాటు కూడా. ఈ ప్రైస్ కి అయితే అసలు వచ్చే కలెక్షన్ అయితే కాదు. ఇది మనకి డిజైనర్ నెంబర్ 26 అండి.
So designer number 27 beautiful lemon yellow colour అండి. ఎల్లో ఫేవరెట్స్ ఉంటే మిస్ అవ్వకండి, నాకైతే బాగా నచ్చింది. ఇది ఏ కలర్ వాళ్ళకైనా పర్ఫెక్ట్ గా నప్పుతుంది అనమాట. కింద బార్డర్ మీద చూడండి ఎంత మ్యాట్ ఫినిషింగ్ వర్క్ అయితే వచ్చిందో, చాలా బాగుంది. సారీ మీద అంతా కూడా మనకి బ్రాడ్ లైన్స్ అనమాట, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది వచ్చేసరికి ఏంటంటే మీకు నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇది పళ్ళు మీద యాక్చువల్గా లెమన్ ఎల్లో మీద మనకి జెరీ లైన్స్ అనేది కనపడడం లేదు, కానీ పళ్ళు మీద జెరీ లైన్స్ అయినా వచ్చినాయి. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి మనకి కంప్లీట్ గా ప్లెయిన్ అయితే, అంటే సేమ్ సారీ వీవింగ్ అయితే ఇలానే వస్తుంది అనమాట. మీరు ఏంటంటే వీటికి డిఫరెంట్ గా ఏదైనా బ్లౌజ్ కనుక మీరు ప్లాన్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ కేవలం ప్రైస్ 599 రూపీస్ మాత్రమే. మంచి ఫ్యాన్సీ ప్యాటర్న్ అండి. ఈ ప్రైస్ కి వచ్చే సారీస్ అయితే కాదు. ఇప్పుడు మనం డిజైనర్ నెంబర్ 28 వాచ్ చేద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ పర్పుల్ అండ్ మనకి మస్టర్డ్ అండ్ మనకి గ్రీన్ యాష్ అంతా కూడా బాందిని ప్యాటర్న్. బార్డర్ ఏమో మనకి వచ్చేసరికి సిల్వర్ మీద navy blue colour double border అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ ఓపెన్ పిక్ అయితే ఇస్తానండి. మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లోనే మనకి పళ్ళు, అలానే నెక్స్ట్ ఇదే కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది అనమాట. కంప్లీట్ లైట్ వెయిట్ అండి. సో మిస్ చేసుకోవద్దండి, 599 రూపీస్ మాత్రమే. అండ్ ఈ ప్రైస్ కి ఈ క్వాలిటీ ఆఫ్ సారీస్ రావడం అనేది రియల్లీ అవసరం అనమాట. ఇది మనకి త్రిబుల్ ఎస్ కలెక్షన్ లోని సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ద్వారా ఈ కలెక్షన్ అనేది మనకైతే అందుతుంది. మామూలుగా అయితే ఈ ప్రైస్ కి అయితే రాదండి. ఇప్పుడు 29 నెంబర్ చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ నెంబర్ 29 అండి. మనకి tomato red colour combination with మనకి వచ్చేసరికి మంచి అంటే పీచ్ లో డార్క్ షేడ్ అనమాట. బేబీ పింక్ కాంబినేషన్, కిందంతా కూడా కాపర్ బార్డర్. వీటిల్లో మాత్రం మనకి ఆల్ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అండ్ మనకి లైట్ వెయిట్ మనకి వచ్చేసరికి ఫాన్సీ మనకి లెనిన్ అయితే వస్తుంది. అంటే లెనిన్ ఆర్గంజా మిక్సప్ అయితే ఉంటుంది అనమాట. మనకి బ్లౌజ్ వచ్చేసరికి పక్కా షుబూరి ప్యాటర్న్ లో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. పళ్ళు ఇది, ఇదంతా కూడా మీకు శారీ అండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఫుల్ వర్క్ అనమాట. డిజైనర్ నెంబర్ 29 అండి, మిస్ చేసుకోవద్దండి. కేవలం ప్రైస్ వచ్చేసరికి 599 రూపాయలు మాత్రమే. And Guntur city market, Surat Bombay discount store. కానీ షాప్ విజిటింగ్ అయితే ఉండదండి సింగిల్ శారీ కోసము. మీకు ఏదైనా హోల్సేల్ గా కావాలి అంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా విజిట్ చేయండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ నెంబర్ వచ్చేసరికి 30 అండి. గ్రే కలర్ అండ్ మనకి డార్క్ ఎలిఫెంటా గ్రే కలర్. సారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ సీక్వెన్స్ బంచెస్ అయితే వచ్చినాయి. కిందంతా కూడా మనకి డబల్ బార్డర్ అనమాట. పట్టు బార్డర్ ఒకటి వచ్చింది, అలానే మనకి డార్క్ బార్డర్ అంతా కూడా సీక్వెన్స్ అయితే వచ్చినాయండి. అండ్ మనకి వచ్చరికి ఇది ఫస్ట్ పార్ట్ 1 వీడియోలో పెట్టినప్పుడు కూడా చాలా మంచి క్రేజ్ అయితే వచ్చింది. అండ్ చాలా మంది ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు. ఇవి మనకి పీసెస్ అయితే ప్రెసెంట్ అవైలబిలిటీలో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అయితే పెట్టుకోండి. మనకి బ్లౌజ్ వచ్చరికి పక్కా కాంట్రాస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి పళ్ళు అండి. కేవలం కేవలం 599 రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ మీకు రిటైలింగ్ ఏదైనా వీడియో కావాలంటే తప్పకుండా అయితే కాంటాక్ట్ అవ్వండి. ప్రెసెంట్ అయితే అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అండ్ మరొక వీడియోతో మరొక కలెక్షన్స్ తో మళ్ళీ త్వరగా మీ ముందుకు వస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.